జై గురుదత్త. మనకు ఈ జూలై నెల ఇరవై తొమ్మిదవ తారీఖు శ్రావణ మాసంలో మనకు నాగుల పంచమి వస్తుంది. ఈ నాగుల పంచమి రోజున ఏ విధమైన సంకల్పం చెప్పుకొని పుట్టలో పాలు పోయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ రోజున మహిళలంతా కూడా తలస్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించుకొని పాలు, పండ్లు, నైవేద్యము, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తులు ఇత్యాది అన్ని కూడా, పూలు అన్ని కూడా సామాగ్రి తీసుకొని పుట్ట వద్దకు వెళ్ళి, ఆ పుట్ట వెళ్ వద్దకు వెళ్తున్నప్పుడు కొంచెం బియ్య పిండిలో కానీ గోధుమ పిండిలో కానీ చక్కెర కలుపుకొని కూడా తీసుకొని వెళ్ళండి. అలా అక్కడికి వెళ్ళి శుభ్రంగా నేను చెప్పేటువంటి ఇప్పుడు సంకల్పం మనసులో చేసుకొని మీరు పుట్టలో పాలు పోస్తే తప్పకుండా ఈ నాగుల పంచమికి మీరు పోసినటువంటి పాల ద్వారా ఆ యొక్క నాగుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేమిటంటే ఆ సంకల్పం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మమ అని చెప్పుకొని మీ పేరు కానీ మీ మీ కుటుంబ సభ్యుల పేరు కానీ చెప్పుకొని జ్ఞానతో అజ్ఞానతో కృత సర్పవధ, సర్పహనన, సర్ప ఉల్లంఘన, సర్ప సంసార దర్శన, స్వప్న సర్పదర్శన, సకల పీడా పరిహారార్థం సర్పదోషజనిత సకల వంధ్యాదోష నివారణార్థం వల్మీక స్థిత నాగరాజ పయః ప్రాశనం కరిష్యే అనేటువంటి సంకల్పం చెప్పుకొని పుట్టలో పాలు పోసి ఆ కొబ్బరికాయలు కొట్టి నైవేద్యాలు పెట్టి పసుపు, కుంకుమ, పూలు అన్నీ కూడా సమర్పణ చేసి అక్కడ పుట్ట దగ్గర ఆ పుట్టకు ఈ యొక్క గోధుమ పిండి లేదా బియ్య పిండిలో కలిపిన చక్కెరను ఆ పుట్ట చుట్టూ కనుక వేయగలిగితే తప్పకుండా నాగుల అనుగ్రహం కలుగుతుంది. మీ అందరికీ కూడా ఆయురారోగ్యాలు కలుగుతాయి. జై గురుదత్త.